Welcome to P S V G R news. Tirupati జిల్లా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికైన లక్ష్మీ సాయి ప్రియ మాట్లాడుతూ తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు, యువ యువ నాయకుడు లోకేష్ నాపై ఉంచిన నమ్మకం ఖచ్చితంగా నిలబెడతానని, అదేవిధంగా వెంకటగిరి అభివృద్ధి కోసం తన తండ్రి కుర్రగొండ్ల రామకృష్ణ లాగే తను కష్టపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి తెలుగుదేశం పార్టీ పరిశీలకులు జెన్ని రమణయ్య, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నాకన్నా డబుల్ వేసుకోండి, సెవెంటీన్ ఇయర్స్ ఉంది.
సమయస్ఫూర్తి కొదవలేదు.
మామయ్య గారికి, ఇక్కడికి వచ్చేసిన టీడీపీ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ప్రెస్ మీడియాకి నా నమస్కారం. మా నాన్నగారి కృషి గుర్తించి టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ క్యాండిడేట్గా నాకు ఇచ్చిన టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా కృతజ్ఞతలు. నేను ఇక్కడ ఉండే వెంకటగిరి ప్రజలకు చెప్పాల్సినది ఒకటే, ఈ ఇక్కడ కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ రామకృష్ణ అనేది వేరు కాదు, రెండు డిఫరెంట్ నేమ్స్ కానీ వన్ పర్సన్. మా నాన్నగారు ఉండేటప్పుడు ఎలా పనిచేసామో అలాగే ఇప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తాను. నా వెంకటగిరి యూత్కి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అండ్ సెస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీసు, అలాగే నా రైతన్నలకి ఏమేం చేయాలి అనుకు అందుబాటులో అవసరంలో ఉంటాము. అండ్ మా చేనేత కార్మికులకు మంగళగిరిలో ఎలా డెవలప్మెంట్ చేశారో ఇక్కడ కూడా వెంకటగిరి కాటన్ అనేది ఓన్లీ ఆ పేరు కాకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి మా హ్యాండ్లూమ్ వీవర్స్కి వాళ్ళ వీవింగ్ టెక్నిక్ కానీ అన్నీ డెవలప్ చేసి వాళ్ళని ప్రోత్సహిస్తాము. అండ్ చాలా అభివృద్ధి కార్యక్ర కార్యక్రమాలు చేయాల్సి అనుకు చేయ చేస్తాము.
కాదు, మా నాన్నగారికి ఫస్ట్ టైం టికెట్ ఇచ్చినప్పటి నుంచి నేను ప్రజలతో అందుబాటులోనే ఉండే, నేను పాలిటిక్స్లో తిరుగుతూ ఉండే, క్యాంపెయినింగ్ అంతా చేస్తున్నాను. సో నాకు ప్రజలు ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ నాకు తెలుసు, ఇంకా తెలుసుకుంటాను. ఇంకేమన్నా ఉంటే తెలుసుకొని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాము. ఈ కాన్స్టిట్యున్సీకి యంగ్స్టర్ అండ్ మహిళకి ఇచ్చారు కాబట్టి this will become the most youngest and developed కాన్స్టిట్యున్సీగా చేయాలి అనుకుంటున్నాను. అండ్ మహిళలకు ఏం డెవలప్మెంట్స్ చేయాల, డెవలప్మెంట్స్ చేసి వాళ్ళు కాలిపైన వాళ్ళే నిలుచుకునేటట్టు మేము ప్రోత్సహిస్తాము. నా యంగ్స్టర్స్కి అంతా education, better education facilities and opportunities, employment opportunities కలిగిస్తాము cess ద్వారా. అండ్ హ్యాండ్లూమ్ వీవర్స్కి కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్లాన్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. అండ్ బెటర్ డెవలప్మెంట్ టెక్నిక్స్ కూడా ఇక్కడికి తెస్తాము. So will do the best of what we can. అయినా టీడీపీ అండ్ బీజేపీ పార్టీది అది కూడా మేము ప్రధానమంత్రి చేస్తాం.
నేను చెప్తాను.
పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా గతంలో నేను ఒక మూడు తూర్లుగా మూడు తూర్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు నాలుగో తూరి మా కూతురికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. మా కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మాకు నాలుగో తూరి టికెట్ అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయనకు ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా యువత రావాలి, ఇంకా రాబోయే తరాలకి భవిష్యత్తు ఉంటుంది అనే కాన్సెప్ట్తో అన్నీ కూడా మార్చడం జరిగింది. కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు ఏ విధంగా అయితే చేశారో మీ అందరూ అదేవిధంగా నా కుమార్తె కూడా చేయండి. నేను మీకు దగ్గరుండి నేను పనిచేయిస్తా, నేను కూడా దగ్గరుంటా, నేను ఎక్కడ పోయేది ఏం లేదు, ఇక్కడే ఉండి అన్నీ చూసుకుంటాను. అందరికీ అన్ని రకాలుగా గుర్తింపు ఉంటుంది. అందరూ కూడా దయచేసి అర్థం చేసుకొని ఇటు పత్రికా సోదరులు కానీ కానీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా నేను నాకు ఏ విధంగా చేశారో అదేవిధంగా నా కుమార్తె కూడా దయచేసి వర్క్ చేయమని చెప్పని కోరుకుంటా ఉన్నా. మీకు ఏ చిన్న విషయం ఉన్నా కానీ నేరుగా రావచ్చు. గతంలో ఏ విధంగా డోర్లు తీసున్నాయో అదేవిధంగా ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటాయి. మీకు అన్ని వేళ అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారాలు.
ఈరోజు కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు అన్ని విషయాలను వెంకటగిరి నియోజకవర్గంలో గతంలో జరిగినటువంటి పరిణామాల్ని, రేపు ప్రముఖ విద్యావంతురాలు కురుగొండ్ల రామకృష్ణ గారు రెండు పర్యాయాలుగా ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి పనితీరును, మరి కురుగొండ్ల రామకృష్ణ గారి కుమార్తె ప్రముఖ పారిశ్రామికవేత్త, ఈ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ పెద్దగా ఉన్నటువంటి గంగా ప్రసాద్ గారి కోడలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆమెని అధికారికంగా నిన్న వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా యువత దృష్టిలో పెట్టుకొని, విద్యావంతురాలను దృష్టిలో పెట్టుకొని, వీళ్ళ తండ్రి గారు మామగారు పనిచేసినటువంటి విధానాలను దృష్టిలో పెట్టుకొని ఆమెని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలేరమ్మ ఆశీస్సులు కూడా మన అభ్యర్థి కావాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలోనే ప్రముఖ ప్రముఖ పుణ్యక్షేత్రం అనేటువంటి పెంచలకోనలో పెంచల నరసింహస్వామి దీవెనలు కూడా ఇప్పటికే మన లక్ష్మీ సాయి ప్రసన్న అక్కడ పోయి దీవెనలు కూడా తీసుకోవటం కూడా జరిగింది. అయితే ఈ మీడియా సందర్భంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ నెల్లూరు జిల్లాలోనే అత్యధికంగా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నిధులు తీసుకొని వచ్చి గ్రామ గ్రామాన రోడ్డు రవాణా సౌకర్యం కావచ్చు, గ్రామస్తుల యొక్క స్థాయిలో ఎన్ఆర్జీస్ కావచ్చు, లేదు గ్రామ స్థాయిలో గ్రామీణంలో ఉన్నటువంటి గ్రామ సదుపాయాలకు సంబంధించిన అన్ని విషయాలు కానీ, రైతులకు సంబంధించినట్టు కానీ, యువతకు సంబంధించిన కానీ అన్ని విషయాల్లో కూడా కోట్లాది రూపాయలు అత్యధికంగా ఖర్చు పెట్టి ఈ నెల్లూరు జిల్లాలోనే మరి చంద్రబాబు నాయుడు దగ్గర ప్రశంసలు పొందడం వల్ల ఈరోజు ఆయన ఆయన కుమార్తెకి ఇవ్వటం కూడా జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఇప్పటికీ కూడా మరి మన అభ్యర్థి చెప్పింది, నేను రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మా తండ్రి గారు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు నేను నా బాధ్యతగా నేను కూడా నియోజకవర్గంలో తిరిగానని, దాన్ని కూడా మన నాయకులు కార్యకర్తలు ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రాక్షస పాలనని రేపు ప్రారంభాలంటే ఖచ్చితంగా అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ఈ దేశంలో ప్రధానమంత్రి గారు మోదీ పాలన దేశంలో సెవెంటీ పర్సెంట్ ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆయన యొక్క దీవెనలు కూడా మన లక్ష్మీ సాయి ప్రసన్నకి ఉంటున్నాయి. దానికి సంబంధించినటువంటి రేపు పదిహేడో తారీఖున చిలకలూరుపేటలో B J P, Telugu Desam party, Janasena party మూడు పార్టీలు కూడా ఎన్నికల మేనిఫెస్టోని కూడా అక్కడ రేపు పదిహేడో తారీఖు చిలకలూరుపేటలో అక్కడ విడుదల చేయబోతా ఉన్నారు.